నా ప్రయత్నం అంతా ఏంటంటే నైపుణ్యం గాని నైపుణ్యం గాని వేగం గాని ఏ స్కోప్ని వెళ్ళనివ్వకూడదు. దీనికోసం నా ప్రయత్నం. క్యాబినెట్ నాయకత్వాన్ని చూశాం. మొదట్లో క్యాబినెట్ నోట్ తయారు చేయడానికి మూడు నెలలు పట్టేది. నేనన్నాను అలా కాదు, ఎక్కడ ఆగిపోతోంది. నెమ్మది నెమ్మది నెమ్మదిగా దాన్ని ముప్పై రోజులకు తీసుకొచ్చాం. రాబోయే రోజుల్లో దీన్ని మరింత తగ్గించొచ్చు. అంటే నాకు స్పీడ్ అంటే అర్థం ఇది కాదు, నిర్మాణ వేగాన్ని పెంచాలి, నిర్ణయం తీసుకునే ప్రక్రియలో వేగం పెరగాలి. ప్రతి విషయం మీద నేను దృష్టి పెట్టినట్లుగా మీకు ఒక దృష్టి ఉంటుంది, చాలా తక్కువ మందికి ఉంటుంది. మీరు ఛానల్లో మొత్తం ప్రోగ్రామ్ని చేయగలరని నేను నమ్ముతాను టీవీలో స్పీడ్ పవర్. అదేవిధంగా ప్రపంచంలో మన డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి మాట్లాడినట్లు, కానీ స్పీడ్ పవర్ గురించి ఎక్కువగా చర్చించరు. టెక్నాలజీకి ఒక అద్భుత ఉపయోగం ఉంది, స్పేస్ టెక్నాలజీకి అద్భుత ఉపయోగం ఉంది. అయితే భారతదేశంలో ఎక్కడైనా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ప్రొజెక్ట్ చేయాలంటే లాజిస్టిక్స్ ఖర్చును తగ్గించి లాజిస్టిక్స్ మద్దతును పెంచాలి. స్పీడ్ పవర్ యొక్క అటువంటి ప్లాట్ఫామ్ని నేను చూశాను. ఇది మొదటిసారి ప్రారంభించాను. రాష్ట్రాల చీఫ్ సెక్రటరీస్ ఎంతో సంతోషించారు. ఏంటంటే ఇప్పుడు మీరు మా స్పీడ్ ప్లాట్ఫామ్పై ఉన్నారు. ఏదైతే డేటా ఉందో పదహారు వందల లేయర్లు, ఏ విషయమైనా కానీ పదహారు వందల లేయర్లలో వెరిఫై చేయబడి వస్తుంది. ఇది చెయ్యొచ్చా చెయ్యకూడదా? ఇది స్వయంగానే ఒక యూనిక్ థింగ్. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్లానింగ్లో మనకి ఎన్నో సౌకర్యాలుంటాయి. అందుకే నాకు అనిపిస్తుంది వేగంగా ముందుకు సాగాలి. ఇప్పుడు యూపీఐ ఫిన్టెక్ ప్రపంచంలో, ఇంకా ప్రపంచంలోనే ఇది చాలా పెద్ద పని. ఇక నేను దీన్ని డెవలప్ చేసినప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బలపరచడానికి కనీసం సుమారుగా పది కన్నా ఎక్కువ పదకొండు పన్నెండు లక్షల కోట్లు, మొదట్లో అయితే లక్ష యాభై రెండు లక్షల కోట్ల రూపాయల మీద ఉండేది. అంత పెద్ద విషయం.